Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి వసుధరకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు. అయితే స్టార్ మా ఛానల్లో ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show start అవుతుంది. ఈ గేమ్ షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. ఇప్పటికే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధర చాలా చాలా హ్యాపీగా సరదాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్లో రిషి వసుధరకు తన ఫ్యాన్స్ ఇచ్చిన గిఫ్ట్ని ఓపెన్ చేసుకొని చూసి చాలా చాలా హ్యాపీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and వీరిద్దరూ కలిసి మళ్ళీ సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి వసుధర లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.